ఊరు నుండి ఫోన్ రాగానే బయలుదేరాల్సి వచ్చింది. ఇంతకీ ఏమని ఫోన్ వచ్చింది, ఎందుకు వెళ్తున్నారు అని అనుకుంటున్నారా? భూములకి సర్వే నెంబర్స్ ఏదో రాస్తున్నారు కదా, సో అందుకే వెళ్ళాల్సి వచ్చింది. తీరా వెళ్ళేసరికి ఆ అందరూ వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే మళ్ళీ గన్పూర్కి వెళ్ళి రాయించాల్సి వచ్చింది. సడన్ గా కాల్ రాగానే వెళ్ళినాం కానీ అసలు అందలేకపోయినాము. మొత్తానికి వెళ్ళిన పని అయితే అయిపోయింది. అక్కడే చీకటి అయిపోయింది. సో అక్కడ ఒక వన్ two days ఉందాం అనుకున్నాము, ఎందుకంటే ఇంకో మ్యారేజ్ కూడా ఉంది, మ్యారేజ్ అటెండ్ అయ్యేది ఉంది. సో ఇంటికి వెళ్ళామంటే తెలుసు కదా, మా తొట్టి గ్యాంగ్ అంతా ఇంట్లోనే దిగబడుతుంది. అందరం ఒకే దగ్గర ఉన్నామంటే ఇంట్లో ఉండడం చాలా కష్టం అసలు. బయటికి ఎటో వెళ్తూనే ఉంటాం. ఎటు వెళ్తున్నామో తెలియకుండా మొత్తానికైతే కార్ వేసుకొని అయితే ఊరు మీద వాడి తిరుగుతున్నాం. ఎటు వెళ్తున్నామో కూడా తెలియకుండా కార్లో సాంగ్స్ అయితే పెట్టుకొని నైట్ వ్యూ ఎంజాయ్ చేస్తూ అందరం కలిసి బయలుదేరినాం. ఎటు వెళ్తామో ఏం చేస్తామో మాకు కూడా తెలియదు. ఏదనిపిస్తే అది చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అదేంటి ఏం చేస్తారానా, ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆగడం, తినేయడం, మళ్ళీ స్టార్ట్ అవ్వడం అనమాట. అలా అనుకుని మొత్తానికైతే బయలుదేరినాము. స్టార్ట్ అయితే అయినాం కానీ అందరి ఫేస్లలో క్వశ్చన్ మార్క్ ఉంది, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామని. బట్ కడుపులో ఎలుకలు కూడా పరిగెడుతున్నాయి. మార్నింగ్ ఎప్పుడో హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చాం కదా, దారిలో కూడా ఏం తినలేదు. ఏదైనా తింటే బాగుండు తిందాం అనుకున్నాము. గన్పూర్లో ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి ఏమైనా తింటే బాగుండు అనుకున్నాము. స్టార్ట్ అయ్యాక తీసుకున్న డెసిషన్ అనమాట ఇది. బట్ అందరం ఒకే దగ్గరుండి మాటల్లో పడి సాంగ్స్ వినుకుంటూ ముచ్చట్లో పడి ఆల్రెడీ గన్పూర్ కూడా దాటేసినాము. అట్లా ఉంటది అందరం ఒకే దగ్గర ఉంటే మా ముచ్చట్లు, ఆ హ్యాపీనెస్సే వేరు అసలు. టైం చాలా తొందరగా గడిచిపోతుంది. బట్ వీళ్ళతో కలిసి తిరుగుతుంటే మాత్రం మైండ్ చాలా రిలాక్స్ గా ఉంటుంది. ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా అంత తొందరగా మర్చిపోతాము, ఏది గుర్తుండదు అసలు. జస్ట్ అలా అందరం కలిసి హ్యాపీగా నవ్వుకుంటూ ఎంజాయ్ గా మంచిగా తిరుగుతాం అనమాట. మైండ్ స్ట్రెస్ అంతా పోవాలంటే వీళ్ళతో తిరిగితే సరిపోతుంది అనిపిస్తది అప్పుడప్పుడు. సరే సర్లే కానీ రోడ్లు అయితే భలే కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ కేసీఆర్ ఉన్నప్పుడు కట్టించినవే. ఇవి కట్టడానికి almost four to five years పట్టింది. బట్ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో కదా అసలు. సిటీకి ఏ మాత్రం తీసిపోకుండా ఉంది. విలేజ్ అంటే ఎవ్వరు నమ్మరు అసలు. ఇది రోడ్లు మాత్రం భలే కట్టించాడు అసలు. నైట్ అయితే భలే ఉంటది. ఇలా మాట్లాడుకుంటూ వెళ్తుంటే మా ఆయన వీడియో కాల్ చేశాడు. సో ఆయన కూడా చూపిస్తున్నాను ఎలా వెళ్తున్నాము, ఎటు వెళ్తున్నాము అని చెప్పేసి. అలా కొద్దిసేపు మా ఆయనతో మాట్లాడాను. ఆయన రాలేదు, ఆఫీస్ పని ఉండే. సో సడన్ గా కాల్ రావడం వల్ల మేము వచ్చేసినాము, ఆయన రాలేదు, మేమైతే వెళ్తున్నాం అనమాట. అందుకే వీడియో కాల్ చేశాడు, చూపించాను ఎలా వెళ్తున్నామో ఎటు వెళ్తున్నామని. బట్ మిస్ అయిన ఫీలింగ్ అయితే ఉంటుంది నాకు నా పిల్లలకి. కాల్స్ వీడియో కాల్స్ ఇలా మాట్లాడుతూ కవర్ చేసాం two days అయితే. సో మొత్తానికి బయలుదేరినాము. మా డింపన్న మిడిల్లో కూర్చున్నాడు కదా, ఆయన డింపన్న అనమాట. ఆయన ఒకరిని సెంటర్ చేసేసినాము, ఆడుకున్నాం జసేపు. ఎటు వెళ్దామని ఆలోచించ ఏం ప్లాన్ లేకుండా బయలుదేరినాం కదా. సో సడన్ ప్లాన్ ఏంటంటే నా ఫ్రెండ్ దగ్గరికి వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. జస్ట్ కార్లో కూర్చొని మాట్లాడుతూనే సడన్ గా ఓకే వెళ్దాము, జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ లో వెళ్ళిపోతాం హైవే ఎక్కితే అని చెప్పేసి డిసైడ్ అయినాం అనమాట. ఇది ఆన్ the spot తీసుకున్న డెసిషన్. చెప్పాను కదా అందరం ఒక దగ్గర ఉన్నామంటే ఏం చేస్తామో, ఎలా వెళ్తామో, ఎక్కడికి వెళ్తున్నామో అస్సలు అసలు అంతు చిక్కదనమాట. సడన్ గా తీసుకున్న డెసిషన్ ఇది.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి దాన్ని కాల్ చేస్తే, ఓకే నేను ఇంట్లోనే ఉన్నాను, బయటికి వెళ్దాం ఏదైనా తిందాం అని చెప్పేసి అనింది. ఇదంతా కార్లో కూర్చొని మేము తీసుకున్న డెసిషన్ అనమాట. జస్ట్ వస్తుంటేనే ఆలోచించుకొని దాన్ని కాల్ చేయడం, అది ఓకే అనడం, సరే. అసలు యాక్చువల్గా చెప్పాలంటే నైట్ ఆల్మోస్ట్ అప్పటికి నైన్ టెన్ దగ్గరకు వస్తుంది అనమాట. ఆ టైంలో తీసుకున్న డెసిషన్ ఇది. సో మాట్లాడుకుంటూనే ఆ, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయినాం. మా అన్నయ్యని సెంటర్ చేసి జరసేపు ఆడుకున్నాము. మొత్తం నువ్వే పెట్టాలి, మాకేం సంబంధం లేదని చెప్పేసి. అండ్ జరసేపు ఆడుకున్నాక మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళతో మాట్లాడి దాన్ని తీసుకొని అయితే ఆ, మొత్తానికి అయితే బయటకు వచ్చేసినాము. అక్కడ చేసే ఫన్ అయితే అయింది. మా అన్నని సెంటర్ చేసి బాగా ఆడుకున్నాము. అదేంటో ఏమో ఎవరు సెంటర్ చేయాల్సిన అవసరం లేదు, అప్పుడప్పుడు ఆయనే అలా అయిపోతాడు అనమాట. సెంటర్ అయిపోయి అందరికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా మిగిలిపోతాడు. ఫైనల్ గా డెసిషన్ అయితే తీసేసుకున్నాము. ఆ, ఓకే మేమందరం మండికి వెళ్దాం అని చెప్పేసి. మా ముందేమో నా అకౌంట్ లో సెవెంటీ త్రీ రూపీస్ ఉన్నాయి, నా దగ్గర ఏం లేవురా అన్నాడు. బట్ మండికి వెళ్ళాక మాత్రం ఎక్కువ అమౌంట్ పే చేసింది మాత్రం మా అన్నయ్యనే. ఈ మండి వాళ్ళ హన్మకొండలో ఉందన్నమాట. యాక్చువల్ గా చెప్పాలంటే ఆ, వరంగల్ని నేను విడిచి ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ దగ్గరికి వస్తుంది. హైదరాబాద్ లో ఫైవ్ ఇయర్స్ ఉన్నా కూడా హైదరాబాద్ నాకు అంతగా తెలియదు, హన్మకొండ తెలిసినంతగా. కాలినడకన తిరిగిన ఏరియా కదా హన్మకొండ అంతా, సో అలా అనమాట. అంటే మనం అన్ని ఎక్స్ప్లోర్ చేసుకుంటే మనకు అన్ని గుర్తు గుర్తుండిపోతాయి. హైదరాబాద్ లో నా అంతటా నేను తిరిగింది లేదు కాబట్టి నాకు ఇక్కడ ప్లేసెస్ కూడా సరిగా తెలియదు. ఒంటరిగా వెళ్ళాలంటే కూడా నాకు చాలా కష్టమైపోతుంది. మొత్తానికైతే మండికి వచ్చేసినాము. ఆ ప్లేట్ చూడగానే నాకైతే చాలా భయం వేసింది. అసలు ఇంత అన్నం ఎవరు తింటారా బాబా అని బ్రహ్మానందంగా డైలాగ్ అయితే నాకు గుర్తొచ్చింది. అండ్ ఏదో సినిమాలో ఉంటుంది కదా, ఆ ఈ కంచమేంటి ఇంత ఉంది అని అంటే తింటే తరిగిపోద్దులే అని చెప్పేసి ఆ డైలాగ్ గుర్తొచ్చింది. బట్ ఐటమ్స్ అయితే అద్దిరిపోయినాయి అసలు మండి వాళ్ళలో. Mutton, fried chicken and gravy chicken, ఇంకా fish fry chicken, red chilli chicken, ఇలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. మేము తిన్నాక కూడా ఇంకా చాలా రైస్ మిగిలిపోయింది. అసలు సరిపోదేమో అనుకుని ఎక్కువగా పెద్ద ప్లేట్ ఆర్డర్ చేసాము. బట్ ఇంకా చాలా మిగిలిపోయింది రైస్ కూడా. దానికి అందరం కూర్చొని హ్యాపీగా తినేసి రిటర్న్ అయితే బయలుదేరాము. వీడియో తీస్తుంటే మారులేమో ఫోజులు ఇస్తా ఉండనమాట. బట్ ఉంటది కదా పిల్లలకి ఎంజాయ్మెంట్, ఆ ఎంజాయ్మెంట్ వేరు అసలు. ఎంజాయ్ వాడిదే, ఎవరి మాట వినడు సీతయ్య లాగా. ఆ డే అయితే అలా గడిచిపోయింది. నెక్స్ట్ డే అయితే ఇప్పుడు మ్యారేజ్ కి రెడీ అయి వెళ్ళిపోతున్నాము. ట్విస్ట్ ఏంటంటే మేము పెళ్లికి వెళ్ళేసరికి పెళ్లి అయిపోయింది, అందరు తినడం కూడా అయిపోయింది. ఊర్లలో ఇలా జరిగితే ఏమంటారు తెలుసా, ఎందుకు వచ్చావు, తిన్నిస్తరాకులు ఎత్తేయడానికి వచ్చావా అని చెప్పేసి డైలాగ్ కొడతారు అనమాట. మేం వెళ్ళిందైతే తిన్నిస్తరాకులు ఎత్తేయడానికి కాదు, కానీ అందరినీ ఒకసారి కలవచ్చని. మా అమ్మ అందరినీ కలుస్తుండే, బట్ మేము ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు. తల్లితో తరం పోతుందన్న డైలాగ్ ఉంటది కదా, సో అలా పోకూడదు, అందరినీ కలుపుకోవాలి, అందరినీ ఒకసారి కలవాలనిపించి ఈ పెళ్లికైతే వెళ్ళినాము. నేను అనుకున్నట్టుగానే అమ్మ సైడ్ చుట్టాలను అందరినీ కలిశాను. వాళ్ళ వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కొంతమంది అయితే ఏడ్చారు కూడా, ఎందుకంటే సేమ్ నా ఫేస్ మా మమ్మీ లానే ఉంటుంది. సో నన్ను చూడగానే వాళ్ళందరికీ మా అమ్మ గుర్తొచ్చింది.
తల్లిదండ్రులు లేనంత మాత్రాన అందరినీ కలవకుండా కూర్చోకూడదు. అందరినీ కలుపుకుపోవాలి, అందరితో తిరగాలి. అప్పుడే బంధాలు ఇంకా గట్టిపడతాయి. నేను పెళ్లికి వెళ్ళడానికి అదే మెయిన్ రీజన్ అనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది అందరినీ కలిసినందుకు. మళ్ళీ ఎప్పుడు కలుస్తానో ఏమో తెలియదు కానీ మళ్ళీ ఒక టైం రావాలని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. This is today's video. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేనే కొత్త వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఊర్లో టూ డేస్ ఉంటే టూ డేస్ ఈ విధంగా ఎంజాయ్ చేశాను. I hope you guys are like this video. Thank you for watching.